ఓం నమ శివాయ. ధనుసు రాశి వారికి ఈ వారం ఎలా ఉంటుందో చూద్దాం. ధనుసు రాశి వారికి ఏ ప్రయత్నం చేసినా ఏం చేసినా కూడా ఈ వారం కొంత అనుకూలంగా ఉండే అవకాశం ఉంది. ఉద్యోగపరంగా మంచి ఫలితాలు ఎక్కువగా ఉండే అవకాశం కలిగి ఉంటారు. వ్యాపారపర విషయాల్లో వ్యాపారపరంగా పాజిటివ్గా ఉండే అవకాశం, వ్యాపార విషయంలో అనుకూలమైన ఫలితాలు ఉండడానికి అవకాశం కలిగి ఉంటారు. బిజినెస్ పరంగా మంచి రేజింగ్ ఉండే అవకాశం కలిగి ఉంటారు. భార్యాభర్తల విషయంలో కొంత పాజిటివ్గా ఉండే అవకాశం, సక్సెస్ రావడానికి అవకాశం కలిగి ఉంటారని చెప్పొచ్చు. స్నేహితులుతో కొంత ఇబ్బంది పడడం, గందరగోళ పరిస్థితులు ఎక్కువ ఏర్పడే అవకాశం కలిగి ఉంటారు. గందరగోళానికి సంబంధించిన విషయాల్లో మీరు అనవసరమైన ఆలోచనలు చేసి మీరు ఎక్కువగా దాన్ని పెంచుకోకుండా చేయడం మంచిది. సంతానం గురించి ఎక్కువగా ఆలోచించడానికి అవకాశం కలిగి ఉంటారు. సంతానపర విషయాల్లో దోషాలు ఎక్కువగా ఉన్నాయి కాబట్టి సంతానపరంగా అనారోగ్య సమస్యలు కానీ, ఎడ్యుకేషన్ విషయాల్లో కానీ కొంత ఇబ్బందులు పడే అవకాశం కూడా కలిగి ఉంటారు. భార్యాభర్తల విషయంలో కొంత సంయమనం పాటించడం మంచిది. అంటే చిన్న విషయాన్ని పెద్ద విషయానికి ఆవేశపడి ఏదైనా చేద్దాం అనుకుంటే మాత్రం జరగడానికి తక్కువగా ఉంది. కొంత జాగ్రత్తలు పాటించగలిగితే మంచిది. ఏ ప్రయత్నం చేసినా కూడా కొంత డెవలప్మెంట్ ఉండే అవకాశం కలిగి ఉంటారని చెప్పొచ్చు. కష్టానికి తగ్గ ప్రతిఫలం పొందే అవకాశం కానీ పాజిటివ్ కానీ ఉండే అవకాశం ఉంది. తర్వాత గ్రహాల్లో ఈసారి కుంభరాశి తృతీయ నుంచి చతుర్థంలోకి మారుతున్నాడు కాబట్టి తృతీయలో ఉన్న గ్రహాలు ఎవరైతే ఉన్నాయో, అంటే కొంత ఇబ్బంది కలిగించే గ్రహాలు ఉన్నాయి కాబట్టి ఆ గ్రహాల వల్ల కొంత ఇబ్బందులు కలిగే అవకాశం, కొంత ప్రాబ్లమ్స్ అయితే ఫేస్ చేసే అవకాశం కలిగి ఉంటారు. ఆ విషయాలు కొంత జాగ్రత్తలు ఉండగలిగితే మంచిదని చెప్పచ్చు. ఈ వారం రాశి వారు ఏ ప్రయత్నాలు చేసినా ఏది చేసినా మంచి డెవలప్మెంట్, మంచి పాజిటివ్గా ఉండే అవకాశం, సక్సెస్ రావడానికి అవకాశం కలిగి ఉంటారు. కష్టానికి తగ్గ ప్రతిఫలం, వృత్తి విషయాల్లో మంచి నేమ్ అండ్ ఫేమ్, సక్సెస్ రావడానికి డెవలప్మెంట్ ఉండే అవకాశం కూడా కలిగి ఉంటారని చెప్పచ్చు. ప్రయత్నపూర్వకమైన విషయాల్లో డెవలప్మెంట్ ఉండే అవకాశం కూడా కలిగి ఉంటారని చెప్పవచ్చు. ఈ రాశివారు కొంత సమయాన్ని పాటించగలిగితే మిగిలిన విషయాల్లో పాజిటివ్గా ఉండే అవకాశం కలిగి ఉంటారని చెప్పవచ్చు.